ప్రియా దేవుని బిడ్డలారా, సంఘము అనేటటువంటిది సత్యమునకు స్తంభము అని బైబిల్లో రాయబడింది. హల్లెలూయా. క్రైస్తవులు దేవుని బిడ్డలు, వారు దేవుణ్ణి వెంబడించి నడిచేవారని దేవుని వాక్యం చెప్తాం. లోకం కూడా అలాగే చెప్తుంది. సంఘంలో క్రీస్తుని చూడాలని లోకం ఎంతో ఆశపడతా ఉంది. అందుకని మనలో ఉన్నటువంటి క్రీస్తును ప్రత్యక్షపరచబడవలసినటువంటి వారమై ఉన్నాం. ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి ఒక సంఘానికి దేవుడు రాస్తున్నటువంటి ఒక లేఖ ఎఫెసీ పత్రిక ఉంది కదా. ఈ ఎఫెసీ పత్రికే ఒక ఎఫెసీ సంఘం. ఆ దినాల్లో అపోస్తులు స్థాపించిన 7 ప్రముఖమైన సంఘాలు ఉన్నాయి. అందుకని అక్కడ రాశాడు, 7 నక్షత్రములు చేత పట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు. హల్లెలూయా. 7 సంఘాలు ప్రముఖమైన సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు ఎవరున్నారంటే దూతలు ఉన్నారు, అనగా సేవకులు, నాయకులు లాంటి వాడు ఉన్నారు. దేవుడు వారిని చేయి పట్టుకున్నాడంట. 7 నక్షత్రాలు చేత పట్టుకొని, 7 నక్షత్రాలు ఎక్కడున్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. 7 సంఘాల మధ్య దేవుడు సంచరిస్తున్నాడు. ఆయన అన్ని సంఘాల్లో సంచరిస్తాడు. దేవుడు సంచరించడు అనడానికి లేదు అసలు. మా దగ్గర దేవుడు ఉన్నాడు, నా దగ్గర లేదంటానికి ఇది పెద్ద అబద్ధం. హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నామమును కూడుకొని ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటాను అన్నాడు ఆయన. హల్లెలూయా. అయితే ఆయన ఉన్నాడని నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆయన ఉన్నాడని నువ్వు పాటలు పాడగలిగితే, ఆయన ఉన్నాడు అని నువ్వు ఆరాధన చేయగలిగితే ఆయన ఖచ్చితంగా ఉంటాడు. ఏందిరా అని చెప్పి ఊరగా కళ్ళు మూసుకొని ఇట్లా ఇట్లా అట్లా ఏదో ఇంకేంటి పాటలు పాడతారు అక్కయ్య అని నీ మనసు చొప్పున నువ్వు ఉంటే అది నీకు ఫలభరితం కానీ. హల్లెలూయా. వారమంతట్లో 8 నుంచి 10, 10:30 వరకు జరుగుతాయి. జరిగితే 10:30 వరకు జరుగుతాయి. దీనిలో మనం వచ్చి కూర్చునేది ఎంత? ఎంతసేపు కూర్చుంటున్నాం? ఎంతసేపు దేవుని యొక్క సన్నిధిలో గడుపుతున్నాం? ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నాడని ఉన్నాడని విశ్వాసంతో ఈ స్థలంలో ఉండాలి. అలాంటప్పుడు దేవుడు మన ద్వారా క్రియ చేస్తాడు. లేకపోతే దేవుని క్రియను మనం అందుకోలేము. హల్లెలూయా. నయమాను గురించి యేసు ప్రభు వారు మాట్లాడిన మాట ఏంటంటే, యేసు ప్రభు వారు పాత నిబంధన కాలంలో, ఎలీషా కాలంలో ఉన్నటువంటి ఒక కుష్ఠరోగం గురించి ప్రభు మాట్లాడారు. ఆ దినాల్లో చాలా మంది కుష్ఠరోగులు ఉన్నారు, కానీ నయమాను ఒక్కడే స్వస్థత పొందాడు, ఇంకెవరు స్వస్థత పొందలేదని చెప్పాడు. కారణం ఏంటి? ఆ దేశ